Welcome to Star nine News. నేను మిస్ సుమలత.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో సాలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఐదవసారి పోటీ చేస్తున్న వేడికి రాజన్న దొర సాలూరు నియోజకవర్గ శివరాంపురం గ్రామంలో శివాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి శివరాంపురం గ్రామం నుంచి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి, మళ్లీ నన్ను గెలిపించండి అంటూ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
చేద్దాం. మరొకసారి అవకాశం మాకు ఇవ్వండి.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్,
జై జై జగన్, జై జై జగన్, జై జై.
స్మృతే సర్వకళ్యాణ భాజనం యత్ర జాయతే సస్తమజం నిత్యం హరిం సర్వదా సర్వకార్యేషు తేషాం మంగళం యశాం హృదిస్థో భగవాన్ మంగళాయ తస్మరే లాభస్తేషాం జయస్తేషాం ఉదయస్తేషాం పరాభవః.
జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
అమ్మ జగన్నకు నాకు దీవించు, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మళ్ళీ గెలిపించు తల్లి. ఇంకా మీ సేవ చేసుకునే అవకాశం మళ్ళీ నాకు ఇవ్వండి. ఇప్పుడు మన గ్రామానికి ఇవ్వాలి. బ్రిడ్జి ఉండిపోయింది చేయించినారు, గుడి గురించి మాట్లాడుతున్నారు, అవి కూడా చేద్దాం. ఇంకేవో ఉండిపోయిన అన్ని చేద్దాం. మరొకసారి అవకాశం మాకు ఇవ్వండి.
జై జగన్, జై జగన్.